ఈరోజు వాగ్దాన సందేశం యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, దీన దశయందు అతిశయింపవలెను. యాకోబు గారు రాస్తూ ఈ మాట చెప్పారు, దీన దశయందు అతిశయింపవలెను. దేవుని బిడ్డలారా, దీనుడైన వాడు తన కలిగిన దాని యందు అతిశయించవలెను. ఉన్నత దశ దీనుడైన వారేమో ఉన్నత దశ యందు అతిశయింపవలెను. ధనవంతులైన వారు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెనని యాకోబు గారు గొప్ప మాట చెప్పారు. కనుక మనము దేవుని బిడ్డలారా దీన దశయందు అతిశయింపవలెనని యాకోబు గారు సెలవిస్తున్నారు. చాలామంది దీన దశయందు అతిశయింపలేకపోతున్నారు. చాలామంది దీనత్వమును బట్టి ఉన్నత అతిశయమును బట్టి అతిశయించలేకపోతున్నారు. దేవుని బిడ్డలారా, చాలామంది సంఘంలో విశ్వాసుల విధేయత, విశ్వసనీయత ఉండడం లేదు. అగ్గై ప్రవక్తతో ప్రభు మాట్లాడుచున్నారు. అగ్గై గ్రంథం రెండో అధ్యాయం పది నుండి పదిహేను వచనాలు చూస్తే, దేవుని ప్రజలలో విశ్వాస్యత, విశ్వసనీయత లేదు, వారు అపవిత్రులుగా ఉంటున్నారు, నువ్వు వెళ్ళి ప్రవచించుమని దేవుడు చెప్పారు. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుచున్నాడు, ప్రవచిస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కూడా ప్రభు ఇలాగూ మాట్లాడుచూ ఉన్నాడు. మార్కు సువార్త తొమ్మిది ఇరవై నాలుగు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. కనుక దీన దశ అందు దేవుని నమ్మాలి, విశ్వసించాలి, నీవు దేవుని మహిమను చూస్తావు. ప్రభు ఇచ్చి వాక్యం దీవించనుగాక, ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. ఈ నెల పదిహేడో తారీఖు పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ మహాసభ ఉన్నది. పాస్టర్లకు రెండు వందల రూపాయలు ఛార్జీలు ఇస్తున్నాం, భోజనాలు పెడుతున్నాం. సహాయ సహకారాలు ఇచ్చండి, ప్రార్థన చేయండి, రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord, amen.